ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో జనవరి పంతొమ్మిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా యోబు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఐదు పద్నాలుగు వచనాలు. భక్తిహీనులు భీకరుడగు రాజునొద్దకు కొనిపోబడుదురు. రెండవ లేఖన భాగం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం. విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. వ్యాఖ్యానాంశం సణుగులు సంశయములు. వ్యాఖ్యానాంశం సణుగులు సంశయములు. వ్యాఖ్యానం: యోబు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో యోబు యొక్క ముగ్గురు స్నేహితులైన ఎలీఫజు, బిల్దదు, జోఫరులు దేవుని యందు తమ స్నేహితుడైన యోబు విశ్వాసము కదిలింపబడునేమో అని గ్రహించక యోబును నలుగగొట్టుచూ వచ్చారు. ఎవరి మీదనైనా నిందారోపణ చేయటానికి సాతాను సాధారణంగా ఈ విధంగానే పనిచేస్తాడు. మనం యోబు గ్రంథం మొదటి రెండు అధ్యాయాల్లో గమనించిన విధంగా వాడు యెహోవా ఎదుట నేరారోపణ చేయటం మాత్రమే కాక విశ్వాసి అంతరంగములోనే అనుమానాలు రేపి నేరారోపణ చేస్తాడు. ఎలాగంటే, నీకు నిజమైన విశ్వాసము లేదు, నీవు రక్షింపబడలేదు, దేవుడు నిన్ను విడిచిపెట్టాడు, నీవు దేవుని బిడ్డవైతే ఈ విధంగా ప్రవర్తించేవాడివి కాదు అనే ఆలోచనలు మనలోనే పుట్టిస్తాడు. ఇటువంటి మొదటి అనుమానాలు నాటినందువలన అవి వేరే వాటికి దారితీస్తాయి. వీటిని ఉపయోగించుకొని శత్రువు మళ్ళీ ఇలా గుసగుసలాడతాడు. ఎలాగంటే, నీకు అనుమానాలు వస్తున్నాయంటే నీకు విశ్వాసం లేదని అర్థం. ఒక విశ్వాసికి అనుమానాలు ఉండకూడదు అనే తలంపులు పుట్టిస్తాడు. మనం ధైర్యం గలవారమై దుష్టుని అగ్నిబాణములను ప్రక్కకు నెట్టివెయ్యాలి. అయితే ఈ పని ఎలా చేయగలం? కేవలం విశ్వాసమను డాలును ఉపయోగించుట ద్వారానే. ఇంకొక మాటలో చెప్పాలంటే, దేవుని యందు మరియు ఆయన వాక్యములోని వాగ్దానములను విశ్వాసముంచుట వలన మాత్రమే ఆ విధంగా చేయగలం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం ఈ సందర్భంలో చదవండి. యోబు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో బిల్దదు భీకరుడగు రాజు గురించి ప్రస్తావించుచున్నాడు. ఎల్లప్పుడూ భయపెట్టు ఈ రాజు మరణమే. ప్రతి ఒక్కరూ వానిని ఎప్పుడు కలుసుకుంటారో ఎరగకుండానే అతని వైపు అడుగులు వేస్తున్నారు. అయితే విశ్వాసికి అది ఎంతమాత్రమో భయము కలిగించేది కాదు. యేసు ఇష్టపూర్వకంగా మరణాన్ని కలుసుకొని మరణము యొక్క బలము గల సాతానును ఓడించి బలహీనుని చేశాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చదువుతాం. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.